ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కళ్ళు, నుంచొని వింటున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు, నేను మనస్ఫూర్తిగా చెప్పగలుగుతున్నాను, మీరు ఉపయోగపడేవాళ్ళు, మీరు ఉపయోగపడే వాళ్ళు దేవుని చేతిలో పడితే మీకు ఉపయోగం ఉంటుంది. దేవుని చేతిలో 2 సంవత్సరాల బాబు చేతిలో కత్తి, 5 సంవత్సరాల పాప చేతిలో కత్తి, 20 సంవత్సరాల తల్లి చేతిలో కత్తి, తేడా ఉంటుందా లేదా? ఉంటది. అదే కత్తి, కానీ ఎవరి చేతిలో ఉన్నది అనేది కావాలి. క్రికెట్ బ్యాట్ నా చేతిలో ఉంటే విలువ ఒకటి, అదే క్రికెట్ బ్యాట్ విరాట్ కోహ్లీ చేతిలో ఉంటే విలువ వేరు. నువ్వు ఎవరి చేతిలో ఉన్నావు అనేది. ఈ రాత్రి దేవుని చేతుల్లోకి నువ్వు వెళ్ళగలిగితే నిరుపయోగమైన నీ జీవితాన్ని ఉపయోగపడేటట్లు చేస్తాడు. పనికి మాలిన నీ జీవితాన్ని పనికొచ్చేటట్లు చేస్తాడు. సరే, సీమోను పేతురు జీవితాన్ని కథలాగా చెప్తాను. ఆయన వల ఇసురుతున్నాడు. మొట్టమొదటిసారి యేసయ్య కలుసుకున్నప్పుడు వల ఇసురుతున్నాడు. వల ఇసురుతుంటే పేతురు అని పిల్లలేదు అనుకోండి, సీమోను రండయ్యా, మీరు చేపలు పడుతున్నారు కానీ మనుషులు పట్టే జాలరుగా చేస్తాను రండి అంటే వల వదిలేసి వచ్చేసాడు. చూస్తే అప్పుడు అన్నాడు, నిన్ను ఇక నుంచి పేతురు అని పిలుస్తాను అని అన్నాడు. ఇది మొదటిసారి. ఆ తర్వాత పేతురు ఇంటికి వెళ్ళాడు. వాళ్ళ అత్తకి జ్వరంగా ఉంది. అత్తకి జ్వరంగా ఉంటే యేసు ఏం చేశాడు? స్వస్థపరిచాడు. మిగిలిన ఏ శిష్యులకి ఇలా జరగలేదు. ఒకటి పేరు మార్చాడు, 2 ఇంటికెళ్ళాడు. ఇంటికెళ్ళి అత్తగారికి స్వస్థత కలిగించాడు. కొన్ని దినాలు గడిచిపోయినాయి. పేతురు వెంటాడుతూ ఉన్నాడు. అయితే పేతురు వదిలేశాడు. ఎందుకు వదిలేశాడో తెలీదు. మీకు ఎలా తెలుసండి పేతురు వదిలేశాడని అని అనుకుంటా ఉండొచ్చు. సేవకులు జాగ్రత్త వినండి. లూకా సువార్త 5వ అధ్యాయం ఒక పక్కన పెట్టుకోండి, ఇప్పుడు కాదు ఇంటికి వెళ్ళిన తర్వాత. మత్తయి సువార్త 4వ అధ్యాయం పక్కన పెట్టుకోండి. మత్తయి సువార్త 4వ అధ్యాయంలో పేతురు వల విసురుతుంటే పిలిచాడు దేవుడు. ఇది మొదటిసారి. లూకా సువార్త 5వ అధ్యాయంలో పేతురు వల కడుక్కుంటుంటే పిలిచాడు. వల విసిరేది వేటకి వెళ్ళక ముందు, లేదా వేటకి వెళ్ళినప్పుడు. అయితే వల కడుక్కునేది వేట అయిపోయిన తర్వాత. వేట అయిపోయింది, ఆయన కడుక్కుంటున్నాడు, అప్పుడు పిలిచాడు రెండోసారి. రెండోసారి అంటే లూకా సువార్త 5వ అధ్యాయంలో ఉన్న విషయం ఏంటంటే, పేతురు సముద్రంలో ఉన్నాడు. ఉంటే దోణి కొంచెం లోనకేవా అన్నాడు. అంటే లోనకేశాడు. యేసయ్య దోణి మీద నుంచొని జనం ఎలా ఉంటారు కదా, ఆ జనంతో ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన ఆ విధంగా మాట్లాడిన తర్వాత పేతురుని అడిగాడు, చేపలు ఏమన్నా పడ్డాయా అన్నాడు. లేవయ్యా అన్నాడు. ఆ పక్కనే పడ్డాయి అన్నాడు. రాత్రంతా పక్కనే భయా అని అన్నాడు. వేశాడు, బోల్డ్ చేపలు పడ్డాయి. అప్పుడు పేతురు ఏమన్నాడు తెలుసా? అయ్యా నన్ను వదిలేసి వెళ్ళిపో అని అన్నాడు. దా పేతురు దా రా అన్నాడు. ఇది రెండోసారి పిలిచాడు. అంటే ఒకసారి పిలిచాడు, కొంతకాలం పేతురు వచ్చాడు, తర్వాత ఏమైంది? వెళ్ళిపోయాడు. దేవుడు వదిలేశాడా? వదల్లా, వెనకాల వచ్చాడు. ఇదైన తర్వాత పేతురు జీవితంలో జరిగినటువంటి కొన్ని అద్భుతాలు చెప్పమంటారా? ఒకటి, ఎవరికి లేనటువంటి అద్భుతం.
శిష్యులు 12 మందిలో ఒకే ఒక్కడికి, పేతురుకు ఒక్కడికే ఉంది అనుభవం. ఏంటో అనుభవం తెలుసా? నీటి మీద నడిచిన అనుభవం. 2 అడుగులు వేసాడు లేదా? 2 వేసాడు. 2 వేసాడు కదా, మూడో దానికి మునిగాడులే. 2 వేసాడా లేదా? ఇంకెవడికుందా అనుభవం? ఒక్కడికే ఉంది పేతురికి. ముగ్గురు శిష్యులకే ఉన్నటువంటి అనుభవాలు కొన్ని ఉన్నాయి. పరలోకం ఎలా ఉంటుందో రూపాంతర కొండ మీదకి తీసుకెళ్లి చూపించాడు ముగ్గురికి, యోహాను, యాకోబు.
ఎవరెవరు?
అయితే ఆ రూపాంతర కొండ మీద మాట్లాడింది ఒక్కడే, వాగింది ఒక్కడే. ఎవరు? పేతురు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ మహిమ స్వరూపంలోకి మార్చబడినటువంటి యేసుని చూసి, ఆ పక్కన మోషేని చూసి, ఈ పక్కన ఏలియాని చూసి, అయ్యా మన ఎక్కడే ఉండిపోదామా అని అన్నాడు. పద కిందకి పని పాటలేదా అని అన్నాడు ఆయన. అర్థమైందా? పేతురికి చాలా దివ్యమైనటువంటి ప్రత్యేక లక్షణాలు ఉన్నాయి. అయితే ఈ విధంగా కొనసాగుతున్నప్పుడు ఒక దినాన్న శిష్యులందరినీ కూర్చోపెట్టి, అయ్యా నా గురించి ఏమనుకుంటున్నారు అందరూ? ఒకడు అంటాడు యిర్మీయా అంటాడు, ఇంకోటి అంటాడు యోహాను అంటాడు. అయితే పేతురు అందరూ వదిలే కానీ అసలు నువ్వేమంటావు? నేనేమంటానా, నువ్వు మెస్సయ్య తెలుసా, దేవుని కుమారుడివి. సర్లే ఇది నువ్వు కాదులే చెప్పింది, దేవుడు చెప్పాడు. అంటే అప్పటికే దేవుడు పేతుర్ని ప్రవచనాత్మకంగా వాడుతూ మొదలు పెట్టేశాడు. అంటే పేతుర్లో ఎన్ని అనుభవాలు ఉన్నాయో చూడండి ఒక్కసారి. నీటి మీద నడిచాడు ఆయన, ప్రత్యక్షాన్ని పొందాడు ఆయన, పరలోకపు దర్శనాన్ని పొందాడు ఆయన. ఒకసారి జారిపోతే దేవుడు పిలుచుకొచ్చాడు. ఓకే, ప్రత్యేకమైనటువంటి సూచనలు చేసేటప్పుడు ముగ్గురు శిష్యుల్ని తీసుకెళ్లాడు. అక్కడున్నాడు పేతురు. ఇది వదిలేండి, ఇప్పుడు చివరికి వచ్చేద్దాం. ఇంకొద్దిసేపట్లో యేసు ప్రభుని పట్టుకుంటారు. శిష్యులందరినీ కూర్చోబెట్టి, అయ్యా పేతురు అందరిని కూర్చోబెట్టి ఏమన్నాడంటే, అయ్యా నన్ను పట్టుకుంటారు, ఈ రాత్రికి నన్ను వేసేస్తారు, మీరందరూ వదిలేసి వెళ్తారంటే పేతురు ఏమన్నాడు తెలుసా? కుదరదు, నేను అడ్డు నిలబడతా, చంపేస్తా అన్నాడు. బహుశా ఏసే చిన్న నవ్వి నవ్వి, నీ తత్వం అదేలే కానీ నువ్వు మాత్రం వాడు చేస్తావు. ఏం చేస్తావు తెలుసా? తెల్లారుజాము కోడి కూసే లోపల 3 సార్లు బొంకుతావు, నువ్వు అవడో నాకు తెలీదు అని బొంకుతావు. అంటే ఏ శిష్యుడి గురించి కూడా ప్రవచనం చెప్పలేదు, పేతురు గురించి ప్రవచనం చెప్పాడు యేసయ్య. అవునా కదా? ఎంత ప్రత్యేకం చూడండి, పేతురు గురించి అలాంటి ప్రవచనాన్ని చెప్పాడు. శిష్యులందరూ పాదాలు కడిగించుకుంటుంటే పేతురు ఏమన్నాడు తెలుసా? నాకు స్నానం చేయించవా అన్నాడు. నీకు అవసరం లేదు, నీకు స్నానం అయిపోయింది, కాళ్ళు కడిగితే చాలు అన్నాడు. ప్రతి చోట పేతురు ప్రత్యేకమే. గెత్సెమనే తోటలో యేసుప్రభుని పట్టుకోవడానికి వస్తే పేతురు కదా కత్తి తీసి చెవు వేసేసింది, అవునా? అయితే యేసు ఏమన్నాడు? పేతురు పక్క జరుగు అని చెవు అతికిచ్చేశాడు. ఆ తర్వాత పేతురు పారిపోయాడు. పారిపోయి చలిమంట పక్కన కూర్చొని చలి కాసుకుంటూ ఉంటే యేసుప్రభు అటు వెళ్తా ఉంటే ఓ చిన్న పాప చూసి, బాబు నువ్వు ఆయనతో ఉన్నావు కదా అంటే, ఆయన ఎవడో నాకు తెలీదు. మళ్ళీ అడిగారు, ఒట్టేసి చెప్తున్నాను నాకు తెలీదు. మళ్ళీ అడిగారు, ఏయ్ నాకు తెలీదు, ఒట్టేసి చెప్తున్నా అని వెళ్ళిపోయాడు. 3 సార్లు ఈ విధంగా అరుస్తున్నప్పుడు దూరం నుంచి యేసయ్య ఆ మంట వెలుగులో పేతుర్ని చూశాడు.
పేతురును చూస్తే పేతురు ఆ చూపికి హృదయమంతా నొచ్చుకొని అపరాధ భావంతో గిలితో ఏడుస్తూ మూలకెళ్ళి పడుకుండిపోయాడు. యేసుప్రభు వారు శిలువ మీద చనిపోయారు. మూడో దినం వచ్చేసింది. మరియకి యేసయ్య ప్రత్యక్షమయ్యాడు. మరియా వెళ్ళి శిష్యులకు చెప్పన్నాడు. పేతురు యోహాన్ దగ్గరికి పరిగెట్టుకుంటూ వచ్చింది ఆమె. వచ్చి, సార్ యేసయ్య సమాధిలో లేడు, తిరిగి లేచాడు అంటే పేతురు యోహాను పరిగెట్టుకుంటూ వెళ్ళారు. ఫస్ట్ పరిగెట్టుకుంటూ వెళ్ళింది ఎవరో తెలుసా? పేతురు. అయితే లోనకి వెళ్ళాడా? వెళ్ళలా. సమాధి రాయి పక్కకు చూడంగానే మళ్ళీ వెనక్కి పరిగెట్టుకుంటూ వచ్చేసాడు. తొందరపాటోడు కదా. యోహాను అలా కాదు, లోనకి వెళ్ళాడు. యేసయ్య శవం ఎలా ఉండేది, ఎక్కడుండేది, ఆయన బట్టలు ఎలా ఉన్నాయి, అవన్నీ చూసి బయటకు వచ్చాడు. ఇది ఆదివారం జరిగింది. ఆ రోజు సాయంత్రం 11 మంది శిష్యుల్లో 10 మందే ఉన్నారు, తోమా లేరు. అక్కడ పేతురున్నాడు. అక్కడ యేసయ్య వచ్చి కనబడ్డాడు. కనబడిన తర్వాత తోమాకు చెప్పారు, మాకు కనబడ్డాడు యేసయ్య అని. వినలేదు తోమా. వారం రోజులు అయిపోయింది. తోమా కోసం యేసయ్య మళ్ళీ వచ్చాడు. అంటే పేతురు యేసుప్రభుని ఎన్నిసార్లు చూశాడు తిరిగి లేచిన తర్వాత? 2 సార్లు. సమాధి దగ్గరికి వెళ్ళి మొట్టమొదటిగా చూసింది ఎవరు? పేతురు. యేసుప్రభు తిరిగి లేచాడు అని మొట్టమొదటిగా తెలిసింది ఎవరికి? పేతురికి. ఇవన్నీ జరిగిన తర్వాత అంటే యేసుప్రభు తిరిగి లేచి వారం రోజులు అవుతుంది, ఇంకో 4 రోజులు అయింది. 4 రోజులు అయిన తర్వాత పేతురు మళ్ళీ చేపలు పట్టుకోవడానికి వచ్చేసాడు. ఇది జరిగింది. ఆ చేపలు పట్టుకోవడానికి వచ్చి ఆయనతో పాటు అరడజన మందిని తెచ్చుకున్నాడు. వాళ్ళు చేపలు పట్టారు. ఆ టైంలో పేతురు జారి వెళ్ళిపోయాడు కదా, పేతుర్ని వదిలిపెట్టకుండా మళ్ళీ యేసయ్య అతని దగ్గరకు వచ్చి పేతుర్ని వెనక్కి తీసుకెళ్ళినటువంటి సందర్భం ఈ రాత్రి చూడబోతున్నాం. మీ దగ్గర బైబిల్ ఉంటే యోహాను సువార్త 21వ అధ్యాయం తీయండి. యోహాను సువార్త 21వ అధ్యాయం. ఇప్పుడు దాకా మీకు ఏం చేశానంటే పేతురు గురించి కథలాగా చెప్పుకుంటూ వచ్చా. పేతురు యొక్క పిలుపులో, పేతురు యొక్క జీవితంలో ప్రత్యేకమైనటువంటి విషయాలన్నీ చెప్పుకుంటూ వచ్చా. అయితే పేతురు ఇప్పటికే ఒకసారి జారిపోతే యేసే తను తీసుకొని వెనక్కి వచ్చాడని చెప్పా. ఇది రెండోసారి జారిపోవటం అని చెప్తున్నా. ఆ జారిపోతున్నప్పుడు ఏం జరిగింది, యేసయ్య పేతుర్ని వెనక్కి తీసుకురావడానికి ఏం చేశాడు, ఈ యొక్క కథ ద్వారా మనం నేర్చుకోగలిగేటువంటి పాఠం ఏంటి చూద్దాం. యోహాను సువార్త 21వ అధ్యాయం తీసారా? ఆ అధ్యాయాన్ని నేను చదువుతాను చూడండి. అటు తర్వాత యేసు తిబేరియా సముద్ర తీరమున శిష్యులకు మరలా తన ప్రత్యక్షపరచుకొనెను. ఆయన తన ప్రత్యక్షపరచుకున్న విధానం విధి ఏదనగా, సీమోను పేతురును, దిదుమా అనబడిన తోమాయు, గలీలలోని కానా అను ఊరువాడగు నతనయేలు, జబదీయ కుమారులను ఆయన శిష్యుల్లో మరి ఇద్దరును కూడా కూడి ఉండిరి. జబదీయ కుమారులు అంటే యోహాను, యాకోబు, వాళ్ళతో కాకుండా ఇద్దరు శిష్యులు. మొత్తం పేతురుతో కలిపి 7 ఉన్నారు. వాళ్ళు ఎక్కడున్నారు?
చేపలు పట్టుకునే చోటుకు వచ్చారు. మీకు ఒక్క మాట చెప్తా, యేసు ప్రభు 12 మందిని పిలుచుకున్నారు కదా, 12 మందిలో 7 చేపలు పట్టేవాళ్ళు, 7 చేపలు పట్టేవాళ్ళు. చేపలు పట్టేవాళ్ళు ఎక్కడ దొరుకుతారు? సముద్ర తీరాన్న దొరుకుతారు. యేసు ప్రభు వాళ్ళు సముద్ర తీరానికి వెళ్ళి చేపలు పట్టే 7గురిని పిలుచుకొచ్చారు. అయితే వాళ్ళని 3.5 సంవత్సరాలు తరబీతి చేశాడు. 3.5 సంవత్సరాలు <clears throat> అనేక అద్భుతాలు చూపించాడు. 3.5 సంవత్సరాలు వందల కొద్ది వర్తమానాలు వినిపించాడు. ఈ 3.5 సంవత్సరాల వర్తమానాల తర్వాత ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచి 2 సార్లు దర్శనమిచ్చాడు. 2 సార్లు వీళ్ళు చూశారు యేసు ప్రభు తిరిగి లేచాడని. అయిన తర్వాత వాళ్ళు ఎక్కడికి వచ్చేసారు? చేపలు పట్టుకోవడానికి వచ్చేసారు. చేపలు పట్టుకోవడానికి బహుశా ఎవరు తెచ్చుండి ఉంటాడు తెలుసా? పేతురు తెచ్చుండి ఉంటాడు. పేతురు తెచ్చాడు అని ఎందుకంటున్నానో తర్వాత చెప్తాను. మొత్తానికి పేతురు వచ్చాడు. పేతురుతో పాటు 6గురు వచ్చేసారు. ఎక్కడికి వచ్చారు? చేపలు పట్టుకునే దగ్గరకు వచ్చారు. యేసయ్య వాళ్ళని పిలిచికెళ్ళిందే అక్కడి నుంచి మళ్ళీ అక్కడికి వచ్చేసారు. మీలో చాలామంది అలాంటోళ్ళు. తాగుడు దగ్గర నుంచి దేవుడు బయటికి లాక్కొస్తాడు, సినిమాల దగ్గర నుంచి దేవుడు బయటికి లాక్కొస్తాడు, వ్యభిచారం నుంచి దేవుడు బయటికి లాక్కొస్తాడు, సీరియల్స్ సినిమాల నుంచి దేవుడు బయటికి లాక్కొస్తాడు. కష్టపడి బయటకు వస్తారు, కొన్ని దినాలు గడుపుతారు, <clears throat> దేవునిలో ఉంటారు. కానీ వాక్యము లేక చల్లారిపోయినటువంటి జీవితంలో ఆత్మీయత తగ్గిపోయి ప్రార్థన లేక మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతారు తెలుసా? ఎక్కడి నుంచి అయితే వచ్చారో అక్కడికి వెళ్ళిపోతారు. ఎక్కడైతే పడిపోయారో మళ్ళీ అక్కడికి పడిపోతూ ఉంటారు. మన జీవితం పంది లాంటిది. ఎందుకని మన జీవితం పంది అంటే, పందికి బాగా స్నానం చేయించి నడిపించుకుంటూ వెళ్తున్నాం అనుకోండి, పొరపాటున అది బురదలో పడితే అది ఏం చేస్తుంది? ఆనందిస్తుంది. బురదలో పడితే అమ్మా హాయిగా ఉంది అనుకుంటుంది. బైబిల్లో ఉపయోగించినటువంటి ఉదాహరణ ఏంటి తెలుసా? కుక్క కడుపు తిప్పుతుంది అనుకోండి, ఆకులు అలములు తినేసి వాంతి చేసుకుంటుంది. వాంతి చేసిన అని అలదో, ఆ వాంతిని నాక్కొని మళ్ళీ తినేస్తుంది. మన బతుకు అలాంటిది. ఏదైతే చీ అన్నామో మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళాం, ఏదైతే వద్దనుకున్నామో మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళాం. అది మన పరిస్థితి. చేపలు పట్టే వాళ్ళు వచ్చేశారు, 3.5 సంవత్సరాలు వదిలేశారు, దేవునితో తిరిగారు, వాక్యాన్ని విన్నారు, అద్భుతాలు చూశారు, తిరిగి లేచిన యేసేని తాకారు. ఇంత చేసిన తర్వాత మళ్ళీ చేపలు పట్టుకోవడానికి వెళ్ళిపోయారు. మీరు ఇన్ని సంవత్సరాలుగా వాక్యం వింటున్నారు, ఇన్ని అద్భుతాలు చూశారు, దేవుని యొక్క ప్రేమను అనుభవించారు, దేవుని యొక్క అద్భుతాలు మీ జీవితంలో చవి చూచారు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారా? ఆలోచించండి. వీళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. వీళ్ళు మామూలు మనుషులా? కాదు. వీళ్ళు తిరిగింది <clears throat> మామూలు వ్యక్తులతోనా? లేదు, సాక్షాత్తు యేసయ్యతో. అయితే మూడో వచనం చూడండి. సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా, చాలా తెలివిగలవాడు సీమోను పేతురు.
నేను చేపలు పడటానికి వెళ్తున్నాను, మీరు రండి అని అడగల. నేను చేపలు పడటానికి వెళ్తున్నాను, మీరు వస్తారా అని ప్రశ్నించలా. ఆయన అడగలా, ఆయన ప్రశ్నించలా. ఒక మాట చెప్పాడు. ఏమన్నా తెలుసా? నేను చేపలు పడటానికి వెళ్తున్నా అని అన్నాడు. ఆ మాట చెప్పడంతో ఏమైందో తెలుసా? అనగా వారు మేమును నీతో కూడా వచ్చేదమని వారు వెళ్ళి దోణి ఎక్కిరి. ఎప్పుడైతే పేతురు దూరం అయిపోదాం అనుకున్నాడో ఆయనతో పాటు ఆరుగురిని తీసుకెళ్ళిపోయారు. ఇక్కడ ఒక మాట చెప్పాలనుకుంటున్నాను, జాగ్రత్త వినండి, ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. పాడైపోయేవాడు 10 మందితో పాడైపోతాడు, బాగుపడేవాడు ఒంటరిగా బాగుపడతాడు. మళ్ళీ చెప్పమంటారా? పాడైపోయేవాడు 10 మందితో పాడైపోతాడు, బాగుపడేవాడు ఒంటరిగా బాగుపడతాడు. ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత దేవుడు నీతో మాట్లాడుతుంటే ఆయన మాటకి తల ఒగ్గడానికి ఇష్టపడుతున్నావంటే అటు ఇటు చూడొద్దు, ఎవడైనా లేచాడా అని చూడొద్దు, నీ మనసులో అనిపిస్తే లే. బాగుపడాలంటే ఒంటరిగా నిర్ణయం తీసుకో, బాగుపడాలంటే ఒంటరిగా నిలబడు, పాడవ్వాలంటే 10 మందిని చూసుకో. పాడైపోయే వాళ్ళు కలిసి పాడవుతారు, బాగుపడేవాడు ఒంటరిగా బాగుపడతాడు. బాగుపడేవాడు ఇతరులను చూసి ఆలోచించడు, దేవుణ్ణి చూసి బాగుపడతాడు. పేతురు పాడైపోయాడు, ఇంకో ఆరుగురిని పాడు చేశారు. పాడైపోయే వాళ్ళు ఇతరులను పాడు చేయటం సులభం. ఎలాగో చెప్పంటారా? విశ్వాసుల్ని జారిపోయేటట్లు చేసేది సాతానుడు. ఎలాగో చెప్తాను. మీరు విశ్వాసంలోకి వచ్చారు, ప్రభువులోకి వచ్చారు, కొంతకాలం కొనసాగారు. అయితే ఏ కారణం చేతో వాక్యము కాస్త తగ్గింది. వాక్యం తగ్గిన తర్వాత మీరు ఆలోచించాలి ఎలాగని అలా ఆలోచిస్తున్నటువంటి దినాల్లో సాతానుడు ఇచ్చేటువంటి తలంపు ఎలా ఉంటుందో తెలుసా?
ఏం
సీరియల్ చూస్తే పర్లేదులే, సినిమా హాల్కి వెళ్ళకూడదు కానీ ఇంట్లో సినిమా చూస్తే పర్లేదులే, బారికి వెళ్ళి మందు కొడితే తప్పు కానీ ఇంట్లో మందు కొడితే తప్పు కాదులే, ఇలాంటి సలహాలు ఇస్తూ ఉంటాడు. నెమ్మది నెమ్మదిగా జారిపోయేటట్లు చేస్తాడు. పేతురు ఇక్కడ చేసింది ఏంటంటే, నేను చేపలు పట్టబోదును అని వారితో అనగా వారు మేమును నీతో కూడా వచ్చేదమనిరి. వారు వెళ్ళి దోణి ఎక్కిరి కానీ ఆ రాత్రి ఏమీయూ పట్టలేదు. దేవుడికి దూరమైతే తృప్తి ఉండదు, దేవుడికి దూరమైతే ఫలభరితమైనటువంటి జీవితం ఉండదు. మీకు చాలా చాలా మంది గురించి ఇక్కడికి వచ్చినప్పుడు వాక్యం ద్వారా చెప్తా ఉన్నాను. చాలామంది సంపాదిస్తారు కానీ సంతోషం ఉండదు, సంపాదిస్తారు సంతోషం ఉండదు. బిల్ గేట్స్ గత 10 సంవత్సరాల్లో 8 సార్లు ప్రపంచంలో నెంబర్ వన్ ధనికుడు అనిపించుకున్నాడు. నెంబర్ 1 ధనికుడు అనిపించుకున్నాడు. ఆయనకి సంతోషం ఉందా? ఆయన మాటల్లోనే ఈ వింటాం. ఏమన్నా తెలుసా? నాకు వద్దు అంటే వచ్చేది ఆస్తి, కావాలంటే దొరకంది తృప్తి అన్నాడు. ఆయన ఎంత డబ్బులు ఇతరులకు ఇచ్చాడంటే 1000 రూపాయలు ఉన్నవాడు రూపాయి కానుకేస్తాడు.
1,00,000 రూపాయలు ఉన్నవాడు 100 రూపాయలు కానుకేస్తాడు. కోటి రూపాయలు ఉన్నవాడు 10,000 కానుకేస్తాడు. ఆయనకి ఎంత డబ్బుంటే ఎంత కానుకేశాడు. ఆయన పేదలకు కానుకగా ఎంత ఇచ్చాడు తెలుసా? 1,26,000 కోట్లు. 1,26,000 కోట్లు ఆయన దానం ఇచ్చాడు. దానం, ఆయన ఇచ్చిన దానం. ముఖేష్ అంబానీ ఆస్తి 1,63,000 కోట్లు. ఈయన దానం చేసింది 1,26,000 కోట్లు. భారతదేశంలో నెంబర్ 1 గాడికి ఎంత అందో ఆస్తి అంత దానం ఇచ్చాడు ఈయన బిల్ గేట్స్. కానీ ఏమంటాడు తెలుసా? నాకు వద్దు అంటే వచ్చేది ఆస్తి, కావాలంటే దొరకంది తృప్తి. బయట ప్రజల చప్పట్లు కొట్టి హృదయంలో తృప్తి లేకపోతే ఎంత భయంకరమో ఆలోచించండి. వీళ్ళు చేపలు పడటానికి వెళ్ళారు, ధీటైనటువంటి చేపలు పట్టేవాళ్ళు. కానీ చేపలు పడ్డాయా? పడలేదు. నీ జీవితం ఎండిపోయినట్లుందా? నీ జీవితం ఆరిపోయినట్లుందా? ఏ ప్రయత్నం చేసినా విఫలమైపోతుందా? ఏ ప్రయత్నం చేసినా నీకు జరగట్లేదా? దేవునికి వేరుగా నువ్వేం చేయలేవు, దేవునికి దూరంగా నువ్వేం చేయలేవు. పేతురు ఆయనతో పాటు ఉన్న ఆరుగురు ఆ విధంగా చేశారు. అయితే సూర్యోదయమగుచుండగా యేసు దరిన నిలిచెను. అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు. శిష్యులు గుర్తుపట్టలేదు. శిష్యులు అంటే ఎవరంటే ఈ ఏడుగురు. ఏడుగురు యేసు ప్రభుతో ఎంతకాలం ఉన్నారు? 3.5 సంవత్సరాలు. యేసు ప్రభుని చిట్ట చివరిగా ఎప్పుడు చూశారు? 4 రోజుల క్రితం. 4 రోజుల క్రితం పునరుద్ధానుడే తిరిగి లేచిన తర్వాత 2 సార్లు కనబడ్డాడు. చివరిగా 3-4 రోజుల క్రితం 3.5 సంవత్సరాలు ఆయనతో పడుకున్నారు, ఆయనతో తిన్నారు, ఆయనతో తిరిగారు. అయితే యేసు ప్రభు అల్లంత దూరంలో ఉంటే గుర్తుపట్టారా? గుర్తుపట్టలేదు. ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఈరోజు మీరు వాక్యం వింటున్నారు కదా, చాలా చక్కగా వింటున్నారు. ఇలాంటి మీటింగ్స్లో చివరికి వచ్చేటప్పటికి మన హృదయం సాఫీ అయిపోతుంది. చివరికి వచ్చేటప్పటికి వాక్యం అంటే ఆశ పెరిగిపోద్ది. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో వాక్యం వినటం చాలా సులభం. వాక్యం వింటా ఉంటే హాయిగా వెళ్ళిపోతూ ఉంటుంది. గంట సేపు వాక్యం చెప్పినా పావు గంటలో ముగిసినట్లు ఉంటుంది. ఇదే మీరు 2 వారాల తర్వాత చర్చికి వెళ్తే 5 నిమిషాలకి తలనొప్పి వస్తుంది, 10 నిమిషాలకి నిద్ర వస్తుంది, పావు గంట తర్వాత గడియారం చూస్తారు. ఏ అనంటే దేవుడి నుంచి దూరం అయిపోయారు. దేవుడి నుంచి దూరం అయితే వాక్యము ఇష్టం అనిపించదు, దేవుణ్ణి స్పర్శించలేరు, దేవుణ్ణి గుర్తించలేరు, దేవుణ్ణి గుర్తుపట్టలేదు. 3.5 సంవత్సరాలు తిరిగిన వాళ్ళు 3.5 సంవత్సరాలు ఆయనతో ఉన్నారు, కానీ దేవుణ్ణి గుర్తుపట్ల. ఏ దేవుని నుంచి దూరం అయిపోయారు కాబట్టి. ఒకప్పుడు ఆరాధించావు, ఒకప్పుడు ఆనందించావు, ఒకప్పుడు చప్పట్లు కొడతా ఉంటే గొంతుకులోంచి పులకరింత వచ్చింది, వెన్నెముకలోంచి తిమ్మిరి పట్టినట్లు అనిపించింది. కానీ ఈరోజు పాటలు పాడుతుంటే, ఈరోజు వాక్యం వింటుంటే, ఈరోజు దేవుని సన్నిధి కోసం తాపత్రయపడుతుంటే నీ జీవితం ఎండిపోయినట్లు అనిపిస్తూ ఉంటుంది. ఏ దూరం అయిపోయావు నువ్వు, దేవుణ్ణి పట్టించుకోలేదు, గుర్తుపట్టలేదు వీళ్ళు. 3.5 సంవత్సరాలు. బైబిల్లో ఒక వ్యక్తి గురించి చెప్పాలి, ఏలీ అనేటువంటి వ్యక్తి. ఏలీ అనేటువంటి వ్యక్తి ఇశ్రాయేలీల్ని నడిపించినటువంటి వాడు, ఇశ్రాయేలీల్ని నడిపించిన వాడు. ఆ రోజు రాత్రి జరిగినటువంటి విషయం మొదటి సమూయేలు 3వ అధ్యాయంలో ఉంటుంది, తీయక్కర్లేదు, అక్కడ ఉంటుంది. ఏంటనంటే దీపస్తంభం పక్కన చాపేసుకొని సమూయేలు పడుకున్నాడు. ఈ ఏలీ అనేటువంటి ఆయన మూలకెళ్ళి మంచం వేసుకొని పడుకున్నాడు. ఒకటి ఏలీ ముసలోడు, రెండు ఏలీ కళ్ళు కనబడట్లేదు, మూడు ఏలీ చీకట్లో పడుకున్నాడు, కళ్ళు కనబడట్లేదు, చీకట్లో పడుకున్నాడు, అక్కడున్నాడు. దీపస్తంభం పక్కనే సమూయేలు పడుకున్నాడు. రాత్రి యేసయ్య వచ్చాడు, లేకపోతే దేవుడు వచ్చాడు, వచ్చి సమూయేలు అని పిలిచాడు. చిన్నాడు పాపం సమూయేలు. అయ్యగారు పిలిచారమని, అయ్యగారు పిలిచారా అన్నాడు. లేదురా వెళ్ళి పడుకో అని అన్నాడు. మళ్ళీ పిలిచాడు దేవుడు, వచ్చాడు. అయ్యగారు పిలిచారా, ఊరినా పడగా అని అన్నాడు. ఇది రెండోసారి. మూడోసారి మళ్ళీ పిలిచాడు, అప్పుడు వెళ్ళాడు. అయ్యగారు కోపం తెచ్చుకోవద్దు, బాగా స్పష్టంగా వినబడుతుంది, మీరు పిలిచినట్లే ఉంది, సమూయేలు సమూయేలు అని పిలిచినట్టు. మూడోసారి కానీ ఎలగలేదు ఏలీకి. ఏమన్నా తెలుసా, దేవుడు మాట్లాడుతున్నాడేమో అని. దేవుడు 3 సార్లు మాట్లాడితే కానీ ఎలగలేదు. ఏ దేవుడికి దూరం అయిపోయాడు. దేవుడికి దూరం అయితే దేవుడు మాట్లాడితే కూడా మనకు అర్థం కాదు. మీలో కొంతమంది ఏమనుకుంటారు తెలుసా, దేవుడు అద్భుతాన్ని చేస్తే నా జీవితం మారిపోద్ది, యేసయ్య ఎక్కడొచ్చి నిలబడి మాట్లాడితే నా జీవితాన్ని అర్పిస్తా. శుద్ధి జరగదది. యేసయ్య వచ్చి ఇక్కడ నిలబడితే నువ్వు యేసయ్యవా, నువ్వు యేసయ్య అంటాను గ్యారంటీ ఏంటి, నిన్ను యేసయ్య నమ్మడానికి నేనేం చేయాలి, పిచ్చ పిచ్చ ప్రశ్నలేసి బయటికి వెళ్ళి ఎటకారం చేస్తావు నువ్వు. యూదులు చేసింది అదే. ఆయన ప్రజల దగ్గరకు వస్తే వాళ్లే తృణీకరించి సిలువెక్కిచ్చారు. దేవునికి దూరం అయితే సాక్షాత్తు యేసు ప్రభు వచ్చి ఇక్కడ నిలబడినా నీకెక్కదు. ఒకవేళ దేవుడితో చక్కటి సంబంధం ఉంటే మామూలుగా బైబిల్ తీసి చదువుకున్న హృదయం హాయిగా అనిపిస్తుంది. ఎందుకో తెలుసా? పరిశుద్ధాత్ముడు మనతో ఎలాంటి పరిస్థితుల్లో అయినా మాట్లాడగలడు, వినగలిగే పరిస్థితి ఉంటే. యేసు ప్రభు ఒడ్డున ఉన్నాడు కానీ గుర్తుపట్టలేదు. అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు. 5వ వచనం, యేసు పిల్లలారా భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడగగా లేదని వారితో ఆయన చెప్పిరి. ఒకటి చూశారు, చూస్తే గుర్తుపట్టారా?
లేదు. మాట్లాడాడు, మాట్లాడితే గుర్తుపట్టాడా? లేదు. చూపులకి స్పర్శ లేదు, మాటలకి స్పర్శ లేదు. ఈ రాత్రి ఇక్కడ కూర్చున్నటువంటి మీలో కొంతమంది నేను మాట్లాడుతుంటే మీకు ఎక్కట్లేదు, కొంతమందికి ఎక్కుతుంది. కొంతమందికి ఎందుకు ఎక్కుతుందో తెలుసా? దేవుడు మీతో ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు కాబట్టి. కొంతమందికి ఎందుకు ఎక్కట్లేదు తెలుసా? బండ బారిపోయారు కాబట్టి. ఈ రాత్రి ఆ బండలు బద్దలవ్వాలి, ఈ రాత్రి ఆ జీవితాలు సెట్ అవ్వాలి. యేసయ్య మాట్లాడుతున్నాడు, అయినా అర్థం కాలేదు. యేసయ్య మాట్లాడుతున్నా, ఒకసారి తండ్రి యేసయ్యతో మాట్లాడుతూ ఉంటే చుట్టూ ఉన్న వాళ్ళు ఏమన్నారు తెలుసా? ఉరిమిందిరా అన్నారు. ఉరిమిందిరా ఎందుకన్నారు తెలుసా? వాళ్ళకి అర్థం కాల. దేవునితో ఎవరికైతే సంబంధం ఉంటుందో దేవుని మాటలు అర్థమవుతాయి. ఈ రాత్రి నేను మాట్లాడే మాటలు ఎవరికి అర్థమవుతాయో తెలుసా? ఆయనతో సంబంధం ఉంటే. నీకు అర్థం కావట్లేదంటే తెంపేసుకున్నావేమో, నీకు అర్థం కావట్లేదంటే దూరం వెళ్ళిపోయావేమో. ఈ రాత్రి దేవుడు నిన్ను బ్రతిమలాడుతున్నాడు. ఒకప్పుడు నన్ను ప్రేమించావు, ఒకప్పుడు నా వెంట తిరిగావు, ఒకప్పుడు నన్ను స్తుతించావు, ఒకప్పుడు నన్ను ఆరాధించావు, ఒకప్పుడు నాకు ప్రార్థన చేశావు, ఒకప్పుడు నీ జీవితంలో అద్భుతాలు చేశావు, ఒకప్పుడు నువ్వు ఉన్న పాపంలోంచి బయటికి తెచ్చావు. నువ్వు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయావు, నువ్వు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయావు. నిన్నెత్తుక్కుంటూ ఈ రాత్రి వచ్చాను నేను, నిన్నెత్తుక్కుంటూ ఈ ప్రాంతానికి వచ్చాను. ఈ మీటింగ్ పెట్టింది నీ కోసమే, ఈ మాటలు చెప్తుంది నీ కోసమే. వెళ్ళిపోయావు దా, నిన్ను వదిలిపెట్టడం నాకు ఇష్టం లేదు. నువ్వంటే నాకు ప్రాణం, నీకోసం నేను చచ్చిపోయాను, నీకోసం నేను ప్రాణం పెట్టాను, నీకోసం రక్తం కార్చాను, నీకోసం శ్రమను అనుభవించాను. నిన్ను వదులుకోవటం నాకు ఇష్టం లేదు. అందుకే ఈ రాత్రి నీ దగ్గరకు వస్తున్నా, అందుకే నేను బ్రతిమలాడుతున్నా. అది యేసయ్య చెప్పేటువంటి మాట. యేసు పిల్లలారా, భోజనమునకు మీ వద్ద ఏమైనా ఉందా అని వారిని అడగ్గా లేదని వారు ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన దోనె కుడి ప్రక్కన వలవేయుడి, మీకు దొరుకునని చెప్పెను గనుక వారు అలాగు వేయగా చేపలు విస్తారముగా పడినందున వల లాగలేకపోయిరి. కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు అంటే ఎవరో తెలుసా? యోహాను. ఆయన ప్రభు సుమి అని పేతురుతో చెప్పాను. ఆయన ప్రభు సుమి అని పేతురుతో చెప్పాను. మూడు విషయాలు చెప్తాను. పేతురు యేసయ్య అక్కడికి వచ్చాడు, పేతురు గుర్తుపట్టాడా? లేదు. యేసయ్య మాట్లాడాడు, పేతురు గుర్తుపట్టాడా? లేదు. యేసయ్య వల ఇటేయండి అన్నాడు, పేతురు గుర్తుపట్టాడా? లేదు. నాలుగోది, చేపలు బోల్డ్ పడ్డాయి, పేతురు గుర్తుపట్టాడా? లేదు. లూకా సువార్త 5వ అధ్యాయంలో వల ఇటేయి అని అన్నది యేసయ్యే. వల వేసినప్పుడు బోల్డ్ చేపలు పడ్డది పేతురికే, కానీ పేతురికి గుర్తు రాలా. పేతురు 4 రోజుల క్రితమే యేసు ప్రభువుని చూశాడు. 4 రోజులే అయ్యింది, ఒక్క వారన్నర అయింది యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచి. 2 వారాలైంది ఆయన బొంకి, అంతే 2 వారాలు. యేసయ్యను మాట ఏం కాల, యేసయ్య చేసిన పని మర్చిపోయాడు.
గుర్తుపట్ల
తన జీవితంలో జరిగిన విషయం 3.5 సంవత్సరాల క్రితం చేపలు పడకపోతే ఇసురు అంటే ఇసిరితే పడ్డాయి చేపలు. మర్చిపోయాడు. ఎవరు గుర్తు చేశారు తెలుసా? యోహాను. పేతురు, ఆయన మన ప్రభువు, ఆయన మన రక్షకుడు, ఆయన యేసయ్య, ఆయన మెస్సయ్య సుమి అని అన్నాడు. అప్పుడు ఆయన ప్రభు సుమి అని పేతురుతో చెప్పాను. ఆయన ప్రభు అని సీమోను పేతురు విని వస్త్రహీనుడై ఉన్నందున పైబట్ట వేసి సముద్రంలో దుమికెను. దరి ఇంచుమించు 200 మూరలు దూరమున్నందున తక్కిన శిష్యులు చేపలు గల వల లాగుచు ఆ చిన్న దోణిలో వచ్చిరి. వారు దిగి దరికి రాగానే అక్కడ నిప్పులను వాటి మీద ఉంచబడిన చేపలను రొట్టెయు కనబడెను. యేసు మీరిప్పుడు తెచ్చి పట్టిన చేపల్లో కొన్ని తీసుకురండి అని వారితో చెప్పగా సీమోను పేతురు దోణి ఎక్కి వలను దరికి లాగాను. అది 153 గొప్ప చేపలతో నిండి ఉండెను. చేపలు అంత విస్తారముగా ఉండినను వల పెగల్లేదు. యేసు రండి భోజనం చేయడని వారితో అనెను. ఆయన ప్రభు అని వారికి తెలిసినందున నీవెవడవని శిష్యుల్లో ఎవడనూ ఆయన్ని అడగ తెగింపలేదు. యేసు వచ్చి ఆ రొట్టెను తీసుకొని వారికి పంచిపెట్టెను. అలాగే చేపలను కూడా పంచిపెట్టెను. యేసు మృతుల్లో నుండి లేచిన తర్వాత శిష్యులకు ప్రత్యక్షమైనది ఇది మూడవసారి. ఆయన భోజనం పెట్టాడు, వాళ్ళ కడుపు నింపాడు. ఒక్క మాట చెప్తాను, చేపలు పడటానికి ఎందుకు వచ్చారో తెలుసా? వల వేసుకోవడానికి ఎందుకు వచ్చారో తెలుసా? ఎంతకాలం ఈయన చూసుకున్నాడు రా మన గురు, ఆయన చచ్చిపోయాడు, తిరిగి లేచాడని నమ్మలేదు వాళ్ళు. వాళ్ళు చూశారు యేసు ప్రభుని, లేచాడులే, ఏంటో కనబడ్డాడు, వెళ్ళిపోయాడు, మేము చూసింది నిజమా కాదో, చేపలు పట్టుకుందారా, తినటానికి మనకి తిండి ఎక్కడి నుంచి వస్తుందిరా, బతకడానికి జీవితం ఎలా గడుసుద్దిరా, వెళ్ళిపోదారా మనకి, రే ఈ నమ్ముకుంటే కనుక మన మటాషే పద అన్నట్లు వెళ్ళిపోయాడు పేతురు, అన్నట్లు వెళ్ళిపోయాడు పేతురు. అయితే యేసయ్య వాళ్ళకు బుద్ధి చెప్పడానికి ఏం చేశాడు తెలుసా? వాళ్ళకు ఒడ్డుకు తీసుకొచ్చి రొట్టె ఎక్కడి నుంచి తెచ్చాడు ఆయన? ఆయనే తయారు చేసుకొని వచ్చాడు. చేపలు ఫ్రై చేసినాయి వీళ్ళు పట్టినయా, తర్వాత వచ్చినాయి, ఆయనే తెచ్చాడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటి తెలుసా? నేను గనక మిమ్మల్ని పిలిస్తే, నేను గనక మిమ్మల్ని వాడుకోవాలనుకుంటే మీ అవసరతలన్నీ నేను తీర్చనా? మీ అవసరతలన్నీ నేను తీర్చనా? ఒక్కసారి ఆలోచించండి. మీ అవసరతలన్నీ నేను తీర్చనా? నేను అంత దిక్కుమాలిని ఎదవలాగా కనబడుతున్నానా మీకు? మిమ్మల్ని మీ చేత పని చేయించుకొని వదిలేసే టైపులాగా ఉన్నానా నేను? నేను మిమ్మల్ని వాడుకొని వదిలేసే టైపులాగా ఉన్నానా? నేను కనుక మిమ్మల్ని వాడుకుంటే మీ ప్రతి అవసరత నేను తీర్చనా? ఎంత స్పష్టంగా చెప్తున్నాడో చూడండి. మీలో కొంతమంది అనుకుంటారు, దేవుడి దగ్గరకు వస్తే బల్ల కింద చేతులు పెట్టలేం, దేవుడి దగ్గరకు వస్తే అబద్ధాలు ఆడలేం, దేవుడి దగ్గరకు వస్తే మోసం చేయలేం, దేవుడి పరిచర్యకు వస్తే మనకి వృత్తి ఏముండదు, ఒకవేళ అలాంటి భయాలతో ఈ రాత్రి ఇక్కడ కూర్చున్నట్లయితే, వీళ్ళు చేపల పట్టు జాలర్లుగా మిమ్మల్ని చేస్తామంటే, మనుషులు పట్టు జాలర్లుగా చేస్తామంటే చేపలు పట్టుకోవడానికి వెళ్ళిపోయారు. ఎందుకు? కడుపు కోసం. అరే మీ కడుపు గురించి నేను చూస్తాను రా, నా రాజ్యం గురించి మీరు చూస్తే, నా రాజ్యం గురించి మీరు చూస్తే మీ కడుపు గురించి నేను చూస్తాను. ఎంత స్పష్టంగా చెప్తున్నాడో ఆలోచించండి. దేవుని యొక్క పనిలో మనస్సు నిమగ్నం చేసుకొని ఉన్నవాడు ఎప్పుడు కూడా తల వంచుకొని బ్రతికి ఉండటం నేను చూడలేదు. ఎప్పుడు కూడా తల వంచుకొని బ్రతికి ఉండటం చూడలేదు.